మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు టైలర్స్ తోనే పని. అంతటి ప్రాధాన్యత ఉన్న వృత్తి టైలర్స్ది అని కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలోని ఏవీఎస్ కళ్యాణ మండపంలో టైలర్స్ డే సందర్భంగా కావలి టైలర్స్ అసోసియేషన్ ముప్పై ఒకటవ వార్షికోత్సవం జరిగింది. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ కావలిలో టైలర్స్ అసోసియేషన్ కు భవన సదుపాయానికి స్థలం మంజూరు చేయిస్తానని హామీ ఇచ్చారు. తనకు ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వాలని అందరినీ చూశారని, తనను ఒకసారి చూడాలని టైలర్స్ ను ఆయన అభ్యర్థించారు. తాను ఎమ్మెల్యే కాగానే టైలర్స్ సమస్యలపై చట్టసభలో గలమెత్తుతానని హామీ ఇచ్చారు. షాపులు పెట్టుకుని అద్దెలు చెల్లించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, విద్యుత్ రాయితీకి, మిషన్ల కొనుగోలు రాయితీకి కృషి చేస్తానని చెప్పారు. ఈ సందర్భంగా tailors association president Ramesh, secretary S K Rahman, treasurer P Venu, S K జమీర్లు కావ్య కృష్ణారెడ్డిని సన్మానించారు.
ఒక పీస్ అందంగా ఉన్న పీసుని మేమిస్తే దాన్ని చిందరవందరగా చింపి దాన్ని మలిసి దాన్ని ఒక అందమైన ఆకృతిలో తీసుకొచ్చేటువంటి ఒక కళా నైపుణ్యం కలిగినటువంటి సోదరులు మీరని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇప్పుడు ఈ కావలిలో తెలియకుండానే మన కావలి వస్త్ర సామ్రాజ్యంలో ఒక ప్రథమ పాత్ర పోషిస్తుంది. దాంట్లోనే ఇక్కడే కొన్ని ఇండస్ట్రీస్ కూడా ఎలవటం కూడా జరిగింది. ఎంతో మందికి నైపుణ్యాన్ని ఇస్తూ ఇక్కడ టైలర్స్గా జీవించేదానికి కూడా ఇక్కడ ఫ్యాక్టరీలు కూడా ఏర్పడి ఒక రకంగా వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో కొంతమందికి జీవనోధారం కూడా చూపిస్తున్నటువంటి తరుణం ఉంది. అయితే చాలా గొప్పకుండా నా వంతు మొట్టమొదటిగా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తరుణాడు కావలిలో టైలర్స్ అనే వ్యక్తులకి ఆరు నెలల్లోనే స్థలం ఇస్తాను, కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయిస్తాను కూడా మీకు అందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Thank you, thank you sir.
వచ్చే సంవత్సరం వచ్చే సంవత్సరం రమేష్ చెప్పుకొచ్చాడు ఆరు వేల మంది కాదు పన్నెండు వేల మంది ఉన్నారు. మీరు మీ బలం మీకు అర్థం కాలేదు. మీ ఒక్కొక్క షాపులో మా రఫీ దగ్గరే ఆరు ఏడు మంది పనిచేస్తున్నారు. ఇటువంటి వాళ్ళు రిజిస్ట్రేషన్ కానటువంటి వాళ్ళు, సభ్యత్వం లేనటువంటి వాళ్ళు, మీ దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళు, ఎంబ్రాయిడింగ్ చేసేటువంటి వాళ్ళు, బటన్స్ లో కుట్టేటువంటి వాళ్ళు, కాలర్లు కుట్టేటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి వాళ్ళందరూ కూడా మీతో కలిసి మెలిసి జీవించేదానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకుని రాబోయే ఎన్నికల్లో నాకు ఒక మంచి మెజార్టీ ఇవ్వండి. అందరినీ చూశారు, నన్ను కూడా చూడండి. అందరికీ ఓట్లు వేశారు. ఇప్పుడు వేసిన ఓట్లు రెండు సార్లు మూడు సార్లు వేస్తున్నారు. అందరికీ అవకాశం కల్పించండి. కావాలని సేవ చేసే భాగ్యాన్ని అందరికీ కల్పించారు కాబట్టి గతంలో వాళ్ళకేశారు, ఈ తరం నాకేసి నాకు నా పనితనము, నా నైపుణ్యాన్ని ప్రజల్లో కలుపుకునే విధానాన్ని కూడా చూస్తారని తప్పకుండా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా నేను ఎమ్మెల్యే నాడు ఏదో ఒక రోజున అసెంబ్లీలో ఈ దర్జాల గురించి, ఈ టైలర్స్ గురించి, టైలర్స్ యొక్క బాధల గురించి, టైలర్స్ ఉండాల్సిన కష్టాల గురించి ఈ రోజున మీ కళ్ళు దెబ్బతింటున్నాయి. ఏకాగ్రతతో కుట్టే టైంలో మీ కళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి. కనురెప్పలు ఆర్పకుండా కుడుతున్నటువంటి వాళ్ళకి కంటి చూపులు ఇబ్బందులు పడుతున్నారు. కాళ్ళతో తొక్కి తొక్కి కాళ్ళు వంకర్లు పోతున్నాయి. కాబట్టి మీ అందరూ కూడా మీరు అడిగేది న్యాయం. యాభై సంవత్సరాలకి మీకు కూడా గీత కార్మికులాగే మీకు కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వాల మీద ఉందనే విషయాన్ని ఏదో ఒక రోజు నేను ఎమ్మెల్యే అయినాడు అసెంబ్లీలో తప్పకుండా దీని మీద చర్చిస్తానని కూడా కావలి గడ్డ టైలర్స్ తరపున కావ్య కృష్ణారెడ్డి ఉంటాడని నేను మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నా. నెల కట్టాలి కాబట్టి మీరు అడిగినటువంటి దాంట్లో న్యాయమైన కోరిక రెండు వందల రూపాయలకి రెండు వందల యూనిట్ల వరకు సబ్సిడీ ఇవ్వమని తెలుగుదేశం పార్టీ గతంలోనే జీవో ఇచ్చింది. దాన్ని అమలు చేయడంలో వైసీపీ విఫలమైంది. ఈ ప్రభుత్వం వచ్చిన నాడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన వెంటనే మీ గురించి మళ్ళా చర్చించి ఆ జీవోని ఇంప్లిమెంట్ చేపించి మీకు కరెంటు పరంగా సబ్సిడీ ఇచ్చేదానికి, అదేవిధంగా మీ మిషన్లు కొనుక్కుంటే దాంట్లో సబ్సిడీ ఇచ్చేదానికి, బీసీ కులాలకు సంబంధించిన రకరకాల అన్ని రకాల సబ్సిడీలు వస్తున్నాయి. కానీ టైలర్ అనేది బీసీ కాదు, దాంట్లో ఓసీలు ఉండొచ్చు, ఎస్సీలు ఉండొచ్చు, హరిజన్స్ ఉండొచ్చు, అరుంధతి అన్ని కులాలు కలిసి ఈరోజు టైలరింగ్ లో ఉన్నారు. కాబట్టి ఇది బీసీ కులానికి సంబంధించిన వ్యక్తిగా కాకుండా, బీసీ సమాజానికి సంబంధించినటువంటి సమస్యగా కాకుండా అందరికీ కూడా ఏ పనిముట్ల మీద ఆధారపడి పనిచేస్తున్నారో వాళ్ళకి ఏ విధమైన సబ్సిడీ ఇస్తున్నారో అదే విధంగా ఈ రోజు కులవృత్తుల పరంగా చేసుకున్నటువంటి దీనికి కూడా సబ్సిడీ ఇవ్వాలని నేను కూడా ప్రభుత్వంలో గళమెత్తి మీ తరఫున వాదిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా నన్ను ఆశీర్వదించండి. మీ
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.